Hello guys, welcome to my channel. Shirdi వెళ్ళిన వాళ్ళు ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు సో కామెంట్ అయితే చెయ్యండి. తెలియలేని వాళ్ళు ఈ ప్లేస్ ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి నేను వీడియోలో అన్నది క్లారిటీగా అయితే చెప్తాను. ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి సాయి పల్లకి గార్డెన్. ఇది గేట్ నెంబర్ 4 దగ్గర అయితే ఉంటుంది. Baba temple back side. Gate number 4 తెలియలేదు అన్న వాళ్ళు అయితే ద్వారకామాయి సైడ్ అయితే వచ్చేయండి. స్ట్రైట్ గా మనకి మెయిన్ రోడ్ అయితే కనబడుద్ది అక్కడ అన్నమాట. చూడండి, ఇక్కడ బాబా గోపురం అన్నది అయితే కనబడుతుంది. కరెక్ట్గా ఇక్కడే ఉంటది ప్లేస్, మీకు అందరికీ కనిపిస్తుంది అన్నమాట. బాబా బొమ్మ చాలా అంటే చాలా పెద్దది, సో అందరికీ కనబడుతుంది ఈ ప్లేస్ అన్నది అయితే. ఎంట్రన్స్ మనకి అయితే ఎలాగైతే ఉంటది లోపలికి వెళ్ళడానికి. స్టార్టింగ్ లో బాబా మొక్కలకి నీళ్ళేస్తున్నట్టు ఎలాగైతే కనబడుతుంది. బాబా కలవ పువ్వులో ఉన్నట్టు చుట్టూరు బాబా బొమ్మలు అయితే ఉంటాయి. అండ్ బాబా ఊరేగిస్తున్నట్టు ఇవన్నీ అయితే బొమ్మలు అయితే ఉంటాయి. ఈ నైట్ టైం వ్యూ అన్నది అయితే చాలా చాలా బాగుంటది. దీని లోపల అయితే లైటింగ్స్ ఇవన్నీ తెలుగుతాయి. గ్రీనరీ కూడా చాలా అంటే చాలా బాగుంటది. బాబా పల్లకి ఊరేగింపు ఇవన్నీ బొమ్మలు అయితే చాలా అంటే చాలా ఉంటాయి. అండ్ నేను లాస్ట్ లో కూడా చూపిస్తాను ఉయ్యాల ఇవన్నీ అయితే గార్డెన్ అన్నమాట. ఒక పార్క్ టైపు పిల్లలు ఆడుకోవడానికి అది చాలా అంటే చాలా బాగుంటది. అండ్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే వ్యూ అయితే సూపర్ ఉంటది. Complete greenery. ఇక్కడ బొమ్మల దగ్గర కూడా మన ఫొటోస్ అన్నది అయితే తీసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనకి ఎలా అయితే చేస్తారు ఇక్కడ. ఈ ప్లేస్ అన్నది 3 ఇయర్స్ బ్యాక్ అన్నది అయితే కట్టారన్నమాట. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు. నైట్ టైం అయితే ఎలా అయితే లేదు ఈ ప్లేస్ దగ్గర. సో ఈవినింగ్ 6 దాటితే గేట్స్ అన్నది అయితే క్లోజ్ అయితే చేస్తారు ఈ ప్లేస్ ని. అండ్ చూడండి ఎంత బాగుందో, అంత బాగా కట్టారన్నమాట. ఆర్కిటెక్చర్ అంతా సూపర్ అయితే ఉంది. అండ్ ఇటు సైడ్ చూడండి బాబా అండ్ ఒక అమ్మాయి, అది సూపర్ అయితే ఉంటది ప్లేస్ అన్నది. షిరిడి వెళ్ళిన వాళ్ళు కన్ఫర్మ్ గా అయితే విజిట్ చేయండి ఈ ప్లేస్. సో ఎంట్రీ టికెట్ అవన్నీ అయితే ఏమీ ఉండవు. చాలా పీస్ఫుల్ గా ఉంటది ఆ గ్రీనరీ ఇవన్నీని. కూర్చోడానికి కూడా అంటే చాలా అంటే చాలా బాగుంటది. నడవడానికి చాలా అంటే చాలా పీస్ఫుల్ గా అయితే ఉంటది. సో చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఆడుకోవడానికి కూడా అయితే చాలా బాగుంటది ప్లేస్ అన్నది. సో కూర్చోవడానికి అండ్ మన ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటది ఈ ప్లేస్ అన్నది అయితే. చాలా క్లీన్ గా అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారు ఈ ప్లేస్ ని వచ్చేసి. సో ఫైనల్ గా ఈ ప్లేస్ ఎక్కడ ఉంటది అంటే గేట్ నెంబర్ 4 దగ్గర అయితే ఉంటది. ఆర్ ఈ గేట్ నెంబర్ 4 తెలియలేని వాళ్ళు ద్వారకామాయి స్ట్రైట్ గా వచ్చేస్తే మనకి ప్లేస్ అన్నది అయితే కనబడుద్ది. బాబా టెంపుల్ బ్యాక్ సైడ్. ఇది మెయిన్ రోడ్ దగ్గర చేసి అయితే ఉంటది ఈ ప్లేస్. సో కన్ఫర్మ్ గా ఈ ప్లేస్ అన్నది అయితే విజిట్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చితే please like and share, subscribe to my channel. Thank you all.